హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనకైతే హైదరాబాద్ కూకట్పల్లి నుంచి అయితే రమేష్ అన్ని గారు అయితే కాల్ చేసి, తమ్ముడు మా ఇంట్లో అయితే చిన్న ఫంక్షన్ అయితే చేసుకుంటున్నాము, మంచి tuna fish అయితే పంపించని చెప్పారు. అన్ని కోసం అయితే ఒక మంచి tuna fish అయితే తీసుకుని నేను దగ్గర నుంచి అయితే కట్ చేస్తున్నాను భయ్యా, చూడొచ్చు. మన దగ్గర అన్ని కూడా ఫ్రెష్ చేపలు ఉంటాయి అన్న, చూడొచ్చు మీట్ అయితే ఎంత ఎర్రగా ఉందో. అన్ని గారు అయితే ఒకటే చెప్పారు, తమ్ముడు నేను నెంబర్ అయితే ఆర్డర్ ఇస్తున్నాను, మళ్ళీ ఫంక్షన్ ఎటువంటి మాట రాకూడదని చెప్పారు. అన్ని అయితే మనం పంపించే ఏ ఫిష్ అయినా సరే మన దగ్గర నుండి చూసుకుని మరి కట్ చేసి అయితే పంపిస్తామన్న. అన్ని కోసం చూసారు కదా, ఫుల్ లైవ్ ఫిష్ అయితే తీసుకుని కట్ చేస్తున్నాను. అన్ని గారు అయితే ముక్కలు అయితే స్లైసెస్ గా కట్ చేసి పంపించమని చెప్పారు. అందుకే స్లైసెస్ గా కట్ చేసి మనం దగ్గర నుంచి ప్యాక్ చేస్తాం. ఎందుకంటే మన లెమ్మ ఏదైనా ఆర్డర్ ఇస్తే మనం చూసుకోవాలి ఏదన్నా. అన్న మన దగ్గర చేప క్వాలిటీ ఎలా ఉంటుందో మన ప్యాకింగ్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది అన్న. చూస్తున్నారు కదా, ఫిష్ మన దగ్గర ఎలా ఉందో వాళ్ళ దగ్గర వెళ్ళేటప్పుడు కూడా అలాగే ఉంటది. ఎందుకంటే మన ప్యాకింగ్ క్వాలిటీ అలా ఉంటది అనమాట. అన్నిగా చెప్పినట్టు బాక్స్ లో పెట్టి ఫుల్ గా ఐసేసి అయితే పంపిస్తా అన్న. చూస్తున్నారు కదా, మీలో ఎవరికైనా సరే సీ ఫుడ్ కావాలంటే మన నంబర్ అయితే స్క్రీన్ వస్తాను, నా నంబర్ కాల్ చేయండి, 100% అయితే పంపిస్తాను అన్న. మీకు అయితే ఒకటి చెప్పాలి, ఎందుకంటే చాలా మంది మొక్కలు చూపించకుండా అయితే వీడియోస్ అయితే చేస్తున్నారు. వాళ్ళకి నెంబర్ అయితే ఆర్డర్ అయితే మాక్సిమం మన దగ్గర అయితే ఆర్డర్ చేసుకుని మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు అన్న. ఎందుకంటే మన ఫిష్ క్వాలిటీ అట్లా ఉంటది. ఇలా మన చాలా అయితే సపోర్ట్ చేస్తున్నాను, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఉంటాను, బాయ్.